మనకున్న ప్రాథమిక సమాచారం ప్రకారం ఒక మైనర్ గర్ల్ రేప్ అని చెప్పేసి తెలిసింది. వాళ్ళు విక్టిమ్కి సంబంధించిన పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనకి రిటర్న్గా రిపోర్ట్ ఇస్తారు. రిపోర్ట్ ఇచ్చిన తర్వాత మేము దర్యాప్తు అనంతరం ముద్దాయిలు ఎవరన్నది మీకు త్వరలోనే తెలియపరుస్తాం.
ఎక్కడ జరిగింది? బాలిక ఎక్కడ సార్? ఏమని చెప్పారు?
ఇంకా పూర్తి సమాచారం మనకైతే రాలేదు. పూర్తి సమాచారం వాళ్ళు ఇచ్చిన తర్వాత మేము ఇంకోసారి మీకు పూర్తిగా అందజేస్తాం.
బాలికని ఏమైనా అడిగారా సార్ మీరు?
బాలికని మనం అడగకూడదండి. మనకి lady S Is, lady constables, head constables ఉన్నారు, అలాగే ఎంపీఓ ఉన్నారు, వాళ్ళు మాట్లాడతారండి వాళ్ళతో, బాలికతో. అలాగే వాళ్ళ మదర్ ఉంది, మేనత్ ఉంది, వాళ్ళు మాట్లాడతారు. వాళ్ళ ద్వారా మళ్ళీ మా లేడీ కానిస్టేబుల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ సమాచారం తీసుకుని మాకు తెలియపరుస్తారు. అదేవిధంగా వాళ్ళ పేర్లు కానీ ఏవి కానీ ఎఫ్ఐఆర్లో కూడా రావండి. మేము అది సీక్రెట్గానే పంపించడం జరుగుతుంది. ఇది ఈ వివరాలు కూడా పూర్తి వివరాలు ఏవి కూడా మేము చెప్తే దాన్ని బేస్ చేసుకుని కూడా మీడియాలో చెప్పిన దాన్ని బేస్ చేసుకుని వాళ్ళని ఐడెంటిఫై చేయగలరు. కాబట్టి ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది అన్నది కూడా ఆ సమాచారాన్ని అంతా గోప్యంగా ఉంచుతున్నాం. కానీ ముద్దాయిల్ని అదుపులో తీసుకుంటాం త్వరలో.
ఇప్పటివరకు ఎవరైనా తీసుకున్నారండి? అది
తీసుకున్నామండి, ఇద్దరిని అదుపులో తీసుకున్నామండి, ఇద్దరు మన దగ్గర ఉన్నారు.
అది ఏం పేట వాళ్ళు ఏమైనా ఐడియా ఉందా?
ఇంకా ఇంకా పూర్తి సమాచారం ఇంకేం లేదు. Thank you.
Machilipatnam కాసానిగూడెంలో అద్దెకుంటూ నివాసం ఉంటున్న పాప ఎనిమిదో తరగతి చదువుతూ ఉంది. ఈ పాపకు సంబంధించి ఈరోజు వినకుదురు
నేను మా నేను సరుకు తీసుకురావడానికి కోసం
చిల్లర కొట్టుకి యువకులు నన్ను కాళ్ళు చేతులు కట్టి బండి మీద తీసుకెళ్లి నిర్మాణ ప్రదేశంలో నాపై ఇద్దరు అత్యాచారం చేశారనేది చెప్పడం జరిగింది. నేను ప్రత్యేకంగా కనుక్కున్నాను.
ఈ సంఘటన
వారి మీద కఠినమైన చట్టాలు వేసి వారిని శిక్షించాలని సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే సందర్భంలో ఈ కాలంలో మరి అంటే ఒక రకంగా గంజాయి సంబంధించింది, మాదక ద్రవ్యాలు సంబంధించింది అనేకం ఇక్కడ చేస్తా ఉన్నారు. దానివల్ల యువత చెడిపోతుంది. దానికి పరాకాష్ఠ
చర్య అనేది మేము భావిస్తాం.
వెంటనే అరికట్టాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ అత్యాచార ఘటనలో ఎవరైతే పాల్గొన్నారో వారిని పోక్సో చట్టం కింద నమోదు చేసి వారిని కఠినంగా శిక్షించాలని సిపిఎం పార్టీగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.